Quality control innovative technologies మీద రాష్ట్ర స్థాయి దినోత్సవం దైవ ప్రార్థనతో.
శరణ్యే త్రయంబికే.
క్వాలిటీ కంట్రోల్ ఆల్టర్నేట్ టెక్నాలజీ మీద మనం జరుపుకుంటున్నటువంటి ఉంటుంది. ఈ లో మూవింగ్ ట్రాఫిక్కి మనకి ప్రత్యేక రేపు క్వాలిటీ అష్యూరెన్స్ మీద మనం పూర్తి అయినటువంటి రిస్క్ ఇంప్రూవ్ చేసుకోవడానికి.
ఈరోజు రేపు 2 రోజు ఈ State Level Workshop On Quality Assurance And Alternative Technologies For Rural Roads entire స్టేట్లో మన జిల్లాలో ఇక్కడ నడుస్తుంది. మన ఈఎస్సీ గారు చెప్పినట్లు rural roads contributes majority of the roads. అని మన జిల్లాలో ఎస్పెషల్లీ మనలాంటి పెద్ద జిల్లా, కొద్దిగా ఏజెన్సీ రూరల్ కలిపి ఉన్న జిల్లాలో రూరల్ రోడ్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువ. టోటల్ కిలోమీటర్లో మనది రూరల్ రోడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీ రోడ్స్ అంటే మనకు సరైన సదుపాయాలు ప్రజలకు ఇచ్చినట్టు అవుతాము. అలాగనే పిఎంజిఎస్వై కాకుండా మనము రెగ్యులర్ పిఆర్ రోడ్స్లో కొత్త టెక్నాలజీస్ వాడుకునే దానికి కూడా కొన్ని ప్రజెంటేషన్స్ ఈ 2 రోజు వర్క్షాప్లో ఉన్నాయి. Basically it's fully technical session, పూర్తిగా మీకు టెక్నికల్ ప్రశ్నల కోసం పెట్టిన సెషన్స్. మీరందరూ ఎంటైర్ స్టేట్ నుంచి వచ్చారు కాబట్టి మీరు ఇది ప్రాపర్గా సద్వినియోగం చేసుకుంటే ఎంటైర్ సమాజానికి బాగా అవుతుంది. Because updation of knowledge అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే అందరూ కూడా మనము అఫీషియల్స్ ఉన్న వాళ్ళకు మనకు చాలా ఇంపార్టెంట్.
ఈ సమావేశానికి విచ్చేసిన అంటే మన దేశం, మన రాష్ట్రం సపరేట్.
13 జిల్లాల నుంచి వచ్చినటువంటి మన ఎస్సీలందరికీ, అలాగే క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్స్ అందరూ వచ్చారు అన్ని జిల్లాల నుంచి. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ విశాఖపట్నం జిల్లా తరఫున, మరి మన ప్రెస్ వాళ్ళ తరఫున కూడా అభినందన తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ వర్క్షాప్ పెట్టాలని చెప్పి సెక్రటరీ గారు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. ఎందుకంటే ముందుగా ఒక మాట చెప్పాలి మీకు. మాకు రాజకీయ నాయకులకి రాజకీయాల గురించి బాగా తెలుసు, కానీ టెక్నాలజీ గురించి మాకు తెలియదు. మీకు తెలుసా వాస్తవం? మీరు చదువుకున్నట్టు ఇంజనీర్స్ మేము కాదు. మేము పొలిటికల్ సైడ్ మాకు బాగా తెలిసినప్పటికీ టెక్నాలజీ సైడ్ మీకున్న అనుభవం మాకు లేదు. అయితే మాకున్న అనుభవం ప్రకారంగా ఏమి చేయాలన్నది డైరెక్షన్ మేము ఇవ్వగలం. ఆ డైరెక్షన్ని ఫ్రూట్ఫుల్గా ముందుకు నడిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది.
ఈ క్వాలిటీ కంట్రోల్ గురించి మీకు తెలియదని కాదు, మీ అందరికీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇందాక మన జవహర్ రెడ్డి గారు చెప్పినట్టు మన రాష్ట్రంలో మన డిపార్ట్మెంట్లో ఇంజనీర్స్ చాలా మంచి ఇంజనీర్స్ ఉన్నారు, నాకు తెలుసు. అటువంటి ఇంజనీర్స్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో మనకి గ్రామీణ స్థాయికి, గ్రామీణ ప్రాంతాలకి సేవ చేసే అవకాశం మన డిపార్ట్మెంట్కి ఉన్నట్టు ఎవరికీ లేదు. ఆర్ఎండ్బి వాళ్ళు గ్రామీణ స్థాయికి వెళ్ళలేరు, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రామీణ స్థాయికి వెళ్ళలేరు. ఇవాళ మన అదృష్టం ఏంటంటే మన డిపార్ట్మెంట్కి ప్రతి మారుమూల గ్రామంలో కూడా ఏదో ఒక కార్యక్రమం చేసే అవకాశం మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఒకటిగా ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అందుకే మనం చేసేదంటే, నేను 85 నుంచి మంత్రిగా ఉన్నాను. ఎన్టీ రామారావు గారి టైంలో రెండుసార్లు మంత్రి చేశాను, చంద్రబాబు గారి టైంలో రెండుసార్లు మంత్రి చేశాను, ఆర్ఎండ్బి మంత్రి కూడా చేశాను నేను. అయితే నాకు మొదటి నుంచి ఏంటంటే పంచాయతీరాజ్ మినిస్టర్ చేయాలని కోరుకుంది నాకు. సరే, నా కోరిక అది, ఏదో గ్రామీణ ప్రాంతాల్లో ఏదో చేయొచ్చు కదా, 10 మందికి ఏదో బోర్ అడిగితే బోర్ ఇవ్వచ్చు, రోడ్డు అడిగితే రోడ్డు ఇవ్వచ్చు. ఇంకా ఒక విషయం చెప్పాలి, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మంత్రి చేయమంటే నాకు మంత్రి కంటే జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వండి సార్ అడిగాను నేను. అయితే అది నా దురదృష్టం ఏంటంటే, నేను ఎప్పుడైతే జిల్లా పరిషత్ చైర్మన్ అవుదాం అనుకున్నాం అప్పుడు అన్నీ కూడా అన్ని రిజర్వేషన్లు అయిపోయాయి. ఒకసారి ఎస్టీ అయిపోయింది, ఒకసారి మహిళ అయిపోయింది, చేసే అవకాశం రాలేదు. ఇన్నాళ్ళకి మళ్ళీ పంచాయతీరాజ్ మినిస్టర్గా చేసే అవకాశం నాకు వచ్చింది, చాలా సంతోషపడ్డాను. తర్వాత నేను ఈ 3 నెలలు మంత్రి అయిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకున్నాం మనం 16వ తారీఖుకి. ఈ 100 రోజులు మనం ఏం చేసుకున్నాం అన్నీ చూసాం. అయితే ఎక్కడో అసంతృప్తి నాకు ఉన్నది విషయం మాట, ఇలాంటి వర్క్ షాపులో మనం మాట్లాడుకోవాలి తప్పదు. ఎక్కడో అసంతృప్తి. ఏంటి అసంతృప్తి? ఎక్కడో డిపార్ట్మెంట్లో కోఆర్డినేషన్ తప్పింది. ఇంతమంది తెలివైన ఇంజనీర్లు ఉండి, ఇంత పెద్ద డిపార్ట్మెంట్ ఉండి కోఆర్డినేషన్ లేకుండా ఎందుకు వెళ్తుంది, కారణం ఏంటి అని ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద తప్పేం కాదు సార్, కోఆర్డినేషన్ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి పనిచేస్తే మన డిపార్ట్మెంట్ అంటే మంచి డిపార్ట్మెంట్ వేరే లేదని నా ఉద్దేశం. ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ 100 రోజుల్లో క్వాలిటీ కంట్రోల్కి అసలు ఇంపార్టెన్స్ లేకుండా చేసేసారు డిపార్ట్మెంట్లో. అసలు నా దృష్టిలో ఏంటంటే మన డిపార్ట్మెంట్కి ముఖ్యమైన విభాగం ఏదైనా ఉందంటే క్వాలిటీ కంట్రోల్. అలాంటి విభాగాన్ని ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిన 100 పనిష్మెంట్ వింగ్ అయిపోయింది అది. ఎవరికైనా పనిష్మెంట్ ఇవ్వాలంటే క్వాలిటీ కంట్రోల్ పంపిస్తారు అంతే. పనిష్మెంట్ వింగ్ చేస్తారు దాన్ని. ఎందుకు చేస్తారు నాకు అర్థం కావట్లే. అసలు మన డిపార్ట్మెంట్ గుండెకాయలు అంటే ఏంటంటే క్వాలిటీ కంట్రోల్. దాన్ని మళ్ళీ పునర్జీవనం చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈఎన్సీ గారికి సెక్రటరీ చెప్పాను, నాకు ముందుగా క్వాలిటీ కంట్రోల్ కావాలి, డెవలప్ చేయండి. క్వాలిటీ కంట్రోల్ బాగున్నప్పుడే, డిపార్ట్మెంట్ బాగున్నప్పుడే మనం వేసిన దానికి ఫలితాలు వస్తాయి. అంటే మీ అందరినీ కోరడం కోసం దయవుంచి అందరం చేద్దాం. నాకు ఒకటే టార్గెట్, 100 రోజులు అయిపోయింది. మిగతా 100 రోజుల టార్గెట్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ బ్రహ్మాండంగా చేస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నటువంటి మాట ప్రజల్లోకి రావాలి. దానికి మీ అందరితో సహకారం కావాలని చెప్పి.